మీరు మాట్లాడిన తప్పులను మేము కూడా ఎత్తి చూపిస్తాం. మీరు కూడా మీలోని లోపాలను సరిదిద్దుకోవాలని కోరుకుంటున్నాం. యాజ్ ఎ క్యారెక్టర్ చూడండి, ఇది nineteen ninety four eye camp అన్న, నైన్టీన్ నైంటీ ఎయిట్ ఇదేంది బ్లడ్ డొనేషన్ క్యాంప్. ఇవన్నీ నేను ఎక్కడ చదివినా ఎక్కడ ఉన్నా ఈ సమాజంలో నాకున్న బాధ్యతను నేను నిర్వర్తిస్తుంటా. ఈ క్రమంలో చాలా సందర్భాల్లో అయితే మనకు నచ్చని విషయాలను వదిలేస్తుంటాం. అయితే నేను ఈ కాలనీకి వచ్చి కూడా ఆల్మోస్ట్ నైన్టీన్ ట్వంటీ ఇయర్స్ అవుతుంది ఎంఐజీ కాలనీకి వచ్చి. ఎంఐజీ కాలనీలో కూడా ఇప్పుడు రవణ్ ఉన్నాడు, దిలీప్ భాయ్ ఉన్నాడు, తూర్పు సీనన్ ఉన్నాడు, తెల్లాపూర్ ప్రజలు కూడా, తెల్లాపూర్ నాయకులు కూడా చాలామంది అక్కడ ఎలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు చేసినా, ఎలాంటి ఏ పూజా కార్యక్రమాలు చేసినా, గణేష్ పూజ కానీ ఏ పూజలు చేసినా అక్కడ ఖచ్చితంగా అందరి అన్నల సహకారంతోనే అవి విజయవంతం చేసేటోళ్ళం. ఇలా అందరి సహకారం ఉంది, బీఆర్ఎస్ వాళ్ళ సహకారం కూడా ఉన్నది. మేము అందరం కలిసిమెలిసే ఉన్నాం. దీంతోపాటు నాకున్న ప్యాషన్తో నేను పిల్లలకు, ఓటర్లకు కాదు అది, ఓటు హక్కు లేని పిల్లలకు మ్యాక్సిమం నేను ఈడ తెల్లాపూర్లో కానీ, ఈడ కానీ, ఎంఐజీలో కానీ, వివిధ వీకర్ సెక్షన్ కాలనీస్లో కానీ నాకు సోషల్ వర్క్, నా యొక్క సోషల్ టీంతోని వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తుంటా. నాకు సోషల్ వర్క్ అంటే చాలా ఇష్టం. అది కూడా ఏంది, నేను తమ్ముడు భరత్ చెప్పిండు, నేను ఖర్చు పెట్టే ప్రతి రూపాయి కూడా నా సొంతానికి ఏది నేను ఖర్చు పెట్టుకోను, కానీ ప్రతి రూపాయి కూడా నేను ఎడ్యుకేషన్ మీద మ్యాక్సిమం ఇంపార్టెన్స్ ఇస్తాను. అక్కడ స్పోకెన్ ఇంగ్లీష్ కానీ, కంప్యూటర్స్ కార్యక్రమాలు కానీ, మహిళలకు టైలరింగ్ కానీ, సమ్మర్ క్యాంప్స్ కానీ, సాంస్కృతిక కార్యక్రమాలు కానీ నిర్వర్తిస్తుంటా. ఈ క్రమంలో నా కాలనీ మీద చాలా గౌరవం. ఎందుకంటే నేను నా పిల్ల ఈ సమాజాన్ని మార్చాలన్న ఉద్దేశంతో నేను కాలనీలో ఉంటున్నా. నా పిల్లల ఎడ్యుకేషన్ కోసం అక్కడ ఉంటున్నా ఎంఏజీలో. నేను ఏ రోజు కూడా కాలనీలో పెద్ద రాజకీయాలు చేయలే. లాస్ట్ టైం కూడా అక్కడ క్యాండిడేట్ లేడు అంటే నా వాడు కానప్పటికి కూడా నేను అక్కడ నిల్చున్న ఎలక్షన్లో. అయినా ఎవరిని ఏ రోజు నేను కించపరచలేదు. చాలామంది నాకు పెద్దలు చెప్పారు, నువ్వు పెద్దోళ్ళకు మంచిగా మందులు తాపించి అవి చేస్తే నీకు ఓట్లు పడతాయి, కానీ ఈ పిల్లలకు గివి గివి నేర్పిస్తే నీకు ఓట్లు వేస్తారా అంటే, లేదన్నా నేను చిన్నప్పటి నుంచి నాకు అది అలవాటు, నేను అది చేస్తుంటా అని చెప్పిన. అయినప్పటికీ మొన్న చెప్తా ఉన్నారు ఏంది, నేను ఒక మాట చెప్పిన, నేను చూసిందే చెప్పిన. అక్కడ చాలామందికి ఈ బీఆర్ఎస్ ఏజెంట్లకు టోకెన్లు ఇచ్చి మందిచ్చి వాళ్ళని అక్కడ పిలిపిస్తూ ఉన్నారు. ఆల్మోస్ట్ త్రీ డేస్ నుంచి అదే నడుస్తుంది అక్కడ. దాన్ని చూసినప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్నోళ్ళే మనకు చెప్పారు, ఆ లైన్లు ఉన్నోళ్ళే చెప్పారు.
నేను అదే లైన్లో ఉంటా, అది ఎడమ వైపు ఈ కుడివైపు. అరే ఏంది మళ్ళీ ఏం ఎలక్షన్ ఉంది ఇట్లా టోకన్లు పంచుతుర్రు అంటే ఖచ్చితంగా మనం అక్కడ ఎంక్వైరీ చేసినాం ఏంది అనేది. చూస్తే ఈ కార్యక్రమం ఖచ్చితంగా నా నేను ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ఈ సమాజం మీద నాకున్న బాధ్యతగా నేను ఖచ్చితంగా ఖండిస్తాను. అది అదేదైనా ఉంటే మీరు లోపాలను సరిదిద్దుకోండి. అక్కడ లేరు, రెంట్లు అవన్నీ వస్తున్నాయి, వాళ్ళు అట్లాంటి వాళ్ళు లేరు అంటే అవు వాళ్ళు లేరు, మీ ఏజెంట్ల ద్వారా మీరు చేస్తుర్రు. అది కాలనీ వాళ్ళు కాదు, అది అది మీరు ఏజెంట్ల ద్వారా మీరు చేపిస్తారు. అక్కడ ఉన్న కాలనీలో ఉన్నటువంటి నా ఎంతోమంది నా మిత్రులు, నా క్లాస్మేట్స్ వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళు పొద్దున పోతే రాత్రికి వస్తారు. మేము వాళ్ళని ఎవరిని కూడా ఎప్పుడు కించపరచలే. అయినప్పటికీ మీరు రాజకీయ దురుద్దేశంతో నా మీద అభిప్రాయాలు ఏదో బురద జల్లుతుర్రు, నేను లైట్ తీసుకుంటుంది. అదేవిధంగా మేము చేయాలంటే మీ మీద చాలా ఎలిగేషన్స్ చేయొచ్చు చేయొచ్చు. అయినప్పటికీ కూడా మేము పేర్లు కూడా తీయకుండానే ఆ రోజు నేను చెప్పినా, నేను మీ లోపాలు సరిదిద్దుకోవాలని చెప్పినా నేను. ఎందుకంటే మళ్ళీ మనం ముఖాలు చూసుకుంటుంటాం కదా ఈ సమాజంలో మనం ఉన్నందుకు, దానికోసం చెప్తున్నారు. ఇక అన్నీ తెలిసిన పెద్దలు కొంతమంది చెప్తా ఉన్నారు. నేను చెప్పిన విషయం ఏంది ఆ రోజు, ఈ గుళ్ళు ఈ గుళ్ళు గోపురాల చుట్టూ ఆ రెండు మూడు గుళ్ళు కట్టి వాటి చుట్టూ అందరినీ ఎంతో ప్రతిభ ఉన్నటువంటి కూడా నాయకులను వాళ్ళని బంధిస్తున్నారు మీరు. అంటే ఆ గుళ్ళో వాటి వాటి పేరు మీద కొన్ని సంఘాలను సం కులాలను సంఘాలను విడదీసి అక్కడ పోతురు. అది కాదయ్యా బాబు, సమాజంలో ఒక ఎడ్యుకేషన్ ఇంత పెద్ద మనకు వనరులు ఉన్నాయి, వీటిని చక్కగా వినియోగించుకొని ఇక్కడ ఒక డిగ్రీ కాలేజ్ కానీ, పాలిటెక్నిక్ కాలేజ్ కానీ, ఒక మెడికల్ కాలేజ్ కానీ ఇట్లాంటి తెచ్చడానికే మీరు కృషి చేయాల్సింది. బీఆర్ఎస్ వాళ్ళు పది సంవత్సరాలు ఉన్నారు కదా, ఏ రోజైనా అట్లాంటి కృషి చేసిర్రా మీరు? నాలాంటోడో ఇంకోడో ఎడ్యుకేటెడ్ ఉంటే ఆ వైపుగా ప్రయత్నిస్తుండేనేమో. మరి మీరు చెయ్యకపోగా మేము ఇవే చేసినాం అంటున్నారు. మీరు గుళ్ళు అంటారు కదా, ఏ గుళ్ళనైనా ఆ గుళ్ళు ఏడున్నాయి అన్నీ? ఆ గుళ్ళన్నీ నా తాత భూమిలోనే ఉన్నాయి, మా తాతల భూమిలోనే ఉన్నాయి. చూపిస్తుంది.
గుళ్ళు, దర్గాలు.
నైన్టీన్ సెవెంటీ సిక్స్ లేఅవుట్ అండి ఇది. అవన్నీ గుర్లింగం గౌడ్ అండ్ బ్రదర్స్, ఇవన్నీ వాళ్ళే. మళ్ళీ మేము ఈ గుళ్ళ చుట్టూ ఏ రోజు కూడా రాజకీయాలు చేయలే. నా కుటుంబ సభ్యులు కూడా ఎవ్వరు ఈ గుళ్ళ కాడికి రాలే. మీరు అర్థం చేసుకోవాలి, ఎంఐజీ ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఏ రోజు కూడా నా కుటుంబ సభ్యులు ఒక్కరు కూడా ఈ గుడిలా మేము ప్రెసిడెంట్లు ఉంటామనో ఇంకోటి ఉంటామనో ఈ గుడికి మేము పెద్దరికమనో ఎవ్వరు చేయలే.
వీళ్ళంతా పట్టదారు నా కుటుంబ సభ్యులు. అయినప్పటికీ కూడా నన్ను ఎన్నో విధాలుగా ఎన్నో విధాలుగా అంటే ఒక ఎడ్యుకేటెడ్ సమాజంలో ఉన్నప్పుడు ఈ సమాజంని మార్చాలనుకున్నప్పుడు నేను చేసే మంచిని కూడా చెడుగా చూపించే ప్రయత్నం చేశారు. అయినా నేను లైట్ తీసుకున్నా, ఎందుకంటే చేస్తున్నప్పుడు మస్తు జరుగుతుంటాయి, వా వాళ్ళు ఏదో ఓర్వలేనడు మస్తు చెప్తాడు. కానీ నేను ఏ రోజు చాలామంది చెప్పారు ఏమని, ఈయన ఈ కాలనీ కాదు, ఈ కాలనీ అరే తెల్లపురంలోనే ఉన్నదిరా నాయన, ఇవాళ నువ్వు నువ్వు నినాదం తీసుకొచ్చినావు కదా, ఏది తెల్లాపూర్కు ఎంఐజీకి బాగా అటాచ్మెంట్ ఉంది, ఇది ఉంది అది ఉంది అంటున్నావు కదా, మళ్ళీ నేను ఊరువన్నీ పోయి గాడు ఉంటే నీకు ఓర్వలేవు. ఈయన ఇల్లుందా, ఈయనకి ఇల్లుందా, ఈయనకు ఓటు ఉందా అంటే తెల్లపూర్లో ఓటు ఉంటే ఆడ ఆడ ఉండొద్దని ఉన్నదా ఏమన్నా? నా ఓటు తెల్లాపూర్లో ఉన్నదన్నా, ఎంఐజీ కూడా తెల్లాపురమే. అదే ఎంఐజీ బిహెచ్ఎల్లో నా తాతల భూములు పోయినాయి, పది ఎకరాల ముప్పై ఎనిమిది గుంటలు గురులింగం గౌడ్ పేరు మీద, మళ్ళీ వాళ్ళ బ్రదర్స్ కూడా ఉన్నాయి. ఏ రోజన్నా మేము మాకు బిహెచ్ఎల్ బిహెచ్ఎల్కి అటాచ్మెంట్ లేదు ఎందుకు పోయి, మా భూములు ఇస్తేనే బిహెచ్ఎల్ ఏర్పడ్డది. ఇవాళ మావి సిపిఎన్ వాళ్ళు ఇంకా గ్రామంలో చాలామంది ఉన్నారు, ఉప్పర్పల్లిలో ఉన్నాయి, ఖానాపురం వాళ్ళు ఉన్నాయి, అందరి భూములు ఉన్నాయండి. ప్రతి ఒక్కరికి ఆ కాలనీ మీద అభిమానం, ఎందుకంటే మా భూములలో ఈ సంస్థ వచ్చింది, ఈ సంస్థ ద్వారా ఈ ఎంప్లాయీస్ అందరు మా మా దగ్గర ఉంటుర్రు, మాకు వాళ్ళకి ప్రేమలు ఉన్నాయి. దాన్ని నువ్వు విడగొట్టే ప్రయత్నం చేస్తావు, ప్రతిసారి చేస్తావు. కానీ ఒకరోజు కాకపోయినా ఒకరోజు వాళ్ళు తెలుసుకుంటారనే ఉద్దేశంతోనే మేము ఊరుకున్నాం. కానీ ఏ రోజు కూడా నేను నేను ఆ కాలనీలో ఇల్లు కొనుక్కుని స్థిర నివాసం ఏర్పరచుకున్నానంటే ఆ కాలనీ అంటే నాకు అభిమానం ఉంది కాబట్టి ఎవడైనా ఇన్సల్ట్ జరిగితే ఆడు ఉండడు. అయినప్పటికీ నేను ఆడు ఉంటున్నానంటే కోట్లు కొట్టి ఇల్లు కొంటున్నాం. అది నువ్వు ఐదారు లక్షలు ఉన్నప్పుడు ఎవరు కొనడం వేరే, ఎవరో కొనిపిస్తే కొనుక్కోవడం వేరే. నా సొంత సొంతంగా న్యాయమైన డబ్బుతోని నేను ఆడ ఇల్లు కొనుక్కొని నేను స్థిర నివాసం ఏర్పరచుకున్నా. దాన్ని కూడా నువ్వు ఓర్వలేక వివిధ రూపాలుగా మాట్లాడుతూ ఉంటారు. అయినప్పటికీ దాన్ని లైట్ తీసుకుంటాం, ఎందుకంటే మొన్ననే చెప్పిన నేను గుడ్ ఫర్ నథింగ్ అలా నేను ఎక్కువ పట్టించుకోను అనేది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తల మీద కానీ ఎన్నో ప్రలోభాలు ఎన్నో ప్రలోభాలు సృష్టించి వాళ్ళకు అన్నలకు తమ్ములకు వీళ్ళెంక తిరుగుతుర్రు వాళ్ళు వెనక తిరుగుతున్నారు చాలా రకాలుగా ఇది చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా మేము ఓర్చుకొని వాళ్ళకు మా మీద అభిమానం ఉన్నది, మాకు వాళ్ళ మీద అభిమానం ఉంది కాబట్టి ఆ కాలనీ ఆ కాలనీ ప్రజలతోని మాకున్న అటాచ్మెంట్ను మీరు దూరం చేయాలని అనుకుంటే మాత్రం మీరు భంగపడతారు, చూసుకోండి. రాబోయే రోజుల్లో కూడా మీరు మంచి ఇంటెన్షన్తో వచ్చి మంచి కార్యక్రమాలు చెప్పి అధ్యక్షులు గారికి కానీ కార్ పార్టీలో ఉన్న వివిధ పెద్దలకు అందరికీ వివిధ స్థాయిలో ఉన్న పెద్దలందరికీ కూడా మీరు సమాచారం ఇచ్చి ఎలాంటి కార్యక్రమాలు చేసినా పాల్గొనడానికి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు కూడా సిద్ధంగా ఉన్నారు. మీరు చేసే కార్యక్రమాలు మంచిగా అయి ఉండాలి. ఇప్పుడు మాకేమి ఆ కాలనీ ఇక్కడ విడిపోవడం మూలంగా మేము కూడా నష్టపోతాం రాజకీయంగా. ఈరోజు మేము కూడా నష్టపోతాం. ఇప్పుడు రవీందర్ భాయ్ కానీ నేను కానీ మాకు కూడా ఇక్కడ అక్కడ రెండు చోట్ల ఉంది కదా, మేము నష్టపోమా? నీ స్వలాభం కోసం ఓన్లీ అది నీకు అక్కడనే ఉన్నది, మాకు ఇక్కడ కూడా ఉంటుంది కదా. మేము ఏడా తప్పులు చేయలేము. మీరు ఇక్కడనైనా చూసి మంచిగా అదేవిధంగా వివిధ పెద్దలు కూడా మాట్లాడిర్రు, వాళ్ళంతా నా అన్నతో సమానం. వాళ్ళను కూడా నేను ఏంటంటే ఎవరో చెప్తే ఇని మాట్లాడొద్దన్న, మీకు అరుణ్ గౌడ్ అంటే తెలుసు, నా యొక్క సేవ తెలుసు, అన్నీ తెలుసు. నేను వ్యక్తిగతంగా మాత్రం ఎవరిని ఎప్పుడూ విమర్శించలేదు, కించపరచలేదు. మీరు కూడా మీ మనసులో నుంచి ఏదన్నా ఉంటే తొలగించుకొని ఉంటే చాలా మంచిదని కోరుకుంటూ.
రాష్ట్ర నాయకులు మరియు మాజీ సర్పంచ్ సోమిరెడ్డి గారు ప్రెస్ మీట్లో, పేరు వాజిద్ అండి, నేను మాజీ ఉప సర్పంచ్ తెల్లాపూర్. మా మీద ఒక ఎలిగేషన్ పెట్టి ఏమని పెట్టిందంటే, మీరు మీ పీరియడ్లో మా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సి ప్రభాకర్ రెడ్డి గారు, మాజీ వార్డు మెంబర్ రవీందర్ గారు, మరి నేను ముగ్గురం కలిసి ఏలియన్ స్పేస్ స్పేస్ స్టేషన్ దగ్గర ఉన్నటువంటి ల్యాండ్ బొందలగడ్డని మొత్తం గులగొట్టారని చెప్పి ఎలిగేషన్ పెట్టారు. మరి మీరు దాదాపుగా ఒక ఐదేళ్ళు సర్పంచ్ ఉన్నారు, మరి మీ సతీమణి లలితా సోమిరెడ్డి గారు చైర్మన్ ఉన్నారు. మరి మీరు మరి అవగాహన ఉండి మాట్లాడుతున్నారో లేదో తెలియదు. మరి మరి ఆ ప్రెస్ మీట్లో మీరు అది ప్రొసీడింగ్ చూపించడం జరిగింది, తీర్మానం గ్రామ పంచాయతీ గ్రామ గ్రామ పంచాయతీ తీర్మానంలో దాంట్లో మొత్తం రాసిపెట్టుంది. ఒకవేళ ఏలియన్ స్పేస్ స్టేషన్కి పర్మిషన్ ఇస్తే గ్రామానికి ఎటువంటి అభివృద్ధి చేయాలి, వాళ్ళ తోడ్పాటు వాళ్ళ హెల్ప్ ఎంతవరకు కావాలి గ్రామానికి అనేది మంచిగా రాసిపెట్టి ఉంది మొత్తం తీర్మానం. మీరు ఎట్లాంటి వారంటే మీతోని తిరిగితేమో సంసారం, మీతో తిరగకపోతేమో వ్యభిచారం, మీ పద్ధతి ఆ రకంగా ఉంటుంది. మీరు మరి అవగాహన ఉండి మాట్లాడుతున్నారో లేదో నాకే తెలియదు, కానీ ఒక సర్పంచ్ని కాదని చెప్పి ఒక వార్డు మెంబర్ కానీ ఒక ఉప సర్పంచ్ కానీ గ్రామ పంచాయతీలు ఎటువంటి దాంట్లో పాలు పంచుకోవడానికి ఏమైనా ఉంటుందా చెప్పండి? మీరే పాత్రికేయులు మీరే చెప్పాలి. కాబట్టి ఇటువంటి ఫాల్స్ ఎలిగేషన్స్ పెట్టడం మానుకోవాలి. ప్రజాక్షేత్రంలో ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. మీరు పది సంవత్సరాల కింద సర్పంచ్ ఎలక్షన్లో మీరు ఫైనల్ ఫైనల్ లేఅవుట్ తీసుకొస్తాను మీరే మాట ఇచ్చారు. నలభై ఫైనల్ లేఅవుట్ తెస్తా నలభై ఐదు రోజులు తేకపోతే నన్ను రాళ్లతో కొట్టండి అని చెప్పారు. కాబట్టి ఎప్పటి వరకు అయితే ఫైనల్ లేఅవుట్ రాదో అప్పటి వరకు కంపల్సరీ కాలనీ వాసులుగా అపోజిషన్ పార్టీగా మేము అప్పట్లో అపోజిషన్లో ఉన్నాం కాబట్టి కంపల్సరీ మిమ్మల్ని నిలదీస్తూనే ఉంటాం. అది మీ బాధ్యత, ఎందుకంటే మీరే మాట ఇచ్చారు కాలనీ వాసులకు.
ఇంకోటి, మీరు మరి ఒకవేళ ఈ బొందల గడ్డలు గుల్లగొట్టినటువంటి కొట్టినటువంటి మళ్ళీ ప్రూవ్ చేయకపోతే కాంగ్రెస్ పార్టీ పెద్దలు చెప్పినట్టు కంపల్సరీ పరువు నష్ట నష్ట దావా వేస్తాం మీ మీద. ఇంకోటి, లేదంటే గ్రామ పెద్దలు కూడా ఉన్నారు ఇక్కడ, వాళ్ళ సమక్షంలోనే కచేరీ దగ్గర మీటింగ్ పెడదాం. మీరు మీరు ప్రూవ్ చేయండి మేము గుల్లగొట్టినాడంటే, మేము గుల్లగొట్టలేమని చెప్పి మేము మేము ప్రూవ్ చేస్తాం. లేదంటే ఆడొక బాటిల్ ఎంట్రీని బాటిల్ పెట్టి ఎవరైతే తప్పు ప్రచ ప్రచారం చేస్తున్నారో మా మీద, అది గుల్లగొట్టలేదని మీరు మేము ప్రూవ్ చేస్తాం. గుల్లగొట్టినా మీరు ప్రూవ్ చేస్తే మేము ఎంట్రీనా తాగితే, లేకపోతే ప్రూవ్ చేస్తే మీరైనా తాగాలి. కాబట్టి ఇట్లాంటి ఫాల్స్ ఎలిగేషన్ మానుకొని హుందాతనంగా వ్యవహరించాలని చెప్పి కోరుతూ.
మొన్న బీఆర్ఎస్ మిత్రులు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో వాళ్ళు ఏం చెప్పడం జరిగిందంటే, ఈ పది సంవత్సరాల నుంచి మేము గుళ్ళు కట్టినాం, బళ్ళు కట్టినాం, మేము చాలా అభివృద్ధి చేసాం ఇక్కడ ఈ ప్రాంతానికి అని వాళ్ళు ప్రస్తావించారు. మరి అంతకుముందు గుళ్ళు లేవా? అంతకుముందు బళ్ళు లేవా? వీళ్ళు వచ్చిన తర్వాతనే ఇక్కడ ఈ ప్రాంతంలో అందరు చదువుకుంటున్నారా? వీళ్ళు వచ్చిన తర్వాతనే ఈ ప్రాంతంలో అందరూ గుళ్ళకు కానీ చర్చిలకు కానీ మసీదులకు కానీ వెళ్తున్నారా? అంతకుముందు గుళ్ళు ఉన్నాయి, బళ్ళు ఉన్నాయి, అందరు చదువుకుర్రు. మీరు వచ్చిన తర్వాత ఇక్కడ ఈ ప్రాంతం చాలా సర్వనాశనమైంది. ఎట్లా అయిందంటే, చెరువుల విషయం తీసుకుందాం. చెరువులు మన పూర్వీకులు ఇచ్చిన మనకు బహుమానం. ఇక్కడ అద్భుతమైన బహుమానం ఇది మన చెరువులు ఇక్కడ ఈ ప్రాంతానికి. ఆ బహుమానానికి ఆ చెరువులను ఈరోజు మీరు వచ్చిన తర్వాత సర్వనాశనమైన, కాలుష్యమైన, మొత్తం మురికి నీళ్ళు చేరి ఈరోజు ఆ చెరువులను కనీసం కడుక్కోవడానికి కాదు కదా, చూడడానికి కూడా పనికిరాని విధంగా అవి తయారైనాయి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఇరవై ఐదు దాకా మీరు మీరు మీ ఆధ్వర్యంలోని మీరు ఇక్కడ ఈ ప్రాంతానికి పరిపాలించారు. చాలా వెంచర్లు వచ్చినాయి. వెంచర్లు వచ్చినప్పుడు హెచ్ఎండిఏల పర్మిషన్ పెట్టుకొని వాళ్ళు ఫైనల్ అప్రూవల్కి ఇక్కడ గ్రామ పంచాయతీ కానీ మున్సిపాలిటీకి కానీ ఇక్కడ ఫైనల్ అప్రూవల్ ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. మీ పని ఏంటి? ఇక్కడ ఆ బిల్డరు సరైన విధ సరైన విధంగా ఇక్కడ ఓపెన్ స్పేస్ కానీ ఎస్టీపీ కానీ ఇక్కడ సరైన విధంగా పటి పాటిస్తుర్రా లేదా మీరు వెరిఫికేషన్ చేసి మీరు ఇక్కడ సంతకం పెట్టి మీరు అక్కడ పైనకు పంపిస్తే వాళ్ళకి పర్మిషన్ వస్తుంది, వాళ్ళు ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తారు. మీరు అవన్నీ చూడకుండా మీరు డబ్బుల కక్కుర్తి పడి వాళ్ళ దగ్గర సరైన సరైన పద్ధతిలో ఉన్నా లేకపోయినా వాళ్ళకు సంతకాలు పెట్టి పర్మిషన్ ఇచ్చి వాళ్ళకి ఈరోజు చెరువులు మురికిమయం మురికిమయం కావడానికి మీరు కారకులయ్యారు. ఎస్టీపీ ప్లాంటు కట్టుకున్న తర్వాత ఒక బిల్డరు ఎస్టీపీ ప్లాంట్ ప్లాన్ చేసిన తర్వాత అక్కడ సరైన విధంగా వాళ్ళు ఫిల్టరేషన్ అవుతుందా అయితలేదా మానిటర్ చేయాల్సిన బాధ్యత కూడా మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి అది మీ బాధ్యత. అది కూడా మీరు మానిటర్ చేయలేకపోయారు. మీ చరిత్ర చరిత్ర మర్చిపోదు మిమ్మల్ని.
ఈ చెరువులు మీ మీ పది సంవత్సరాలల్లో ఈ చెరువులు మురికి మురికి మురికైనా మీ చరిత్ర మర్చిపోదు. కాబట్టి మీరు ఆలోచన చేసుకొని పార్టీని అంటున్నారు. ఈరోజు ఈ రెండు సంవత్సరాలలో ఏం చేసింది పార్టీ? మీరు రెండు సంవత్సరాల సంవత్సరం మీరే అధికారంలో ఉన్నారు కదా, ఎమ్మెల్యే గారు మీ మీ దగ్గరే ఉన్నారు కదా. మరి వచ్చి ఈరోజు ఇక్కడ అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమాల్లో మమ్మల్ని ఎందుకు పాల్పంచుకొని ఇస్తలేరు? మీరు మీరే వస్తున్నారు, మీరే ఓపెనింగ్ చేసుకుంటున్నారు, మీరే రిబ్బన్ కటింగ్ చేసుకుంటున్నారు, మళ్ళీ నిందనేమో మా మీద వేస్తున్నారు, బాధ్యులనేమో బాధ్యులనేమో మేము చేస్తున్నాం. ఎందుకు ఓట్ల రాజకీయమా? మీకు ఓట్లు కావాలా? ఇంకా మీరు మర్చిపోండి. ఇంకా ఈ ప్రాంతంలో వచ్చే ఎలక్షన్ ఏ ఎలక్షన్ జరగని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. మిమ్మల్ని జనం జనం మర్చిపోయారు. నిజంగా ఓట్ల రాజకీయం చేసి మీరు ఏదో సాధించాలనుకుంటే మాత్రం అవన్నీ ఇక్కడ పప్పులు గడవవు, పూట గడవదు, ఏది గడవదు. మీరు జాగ్రత్తగా ఉండండి. కొంచెం అనే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడండి. వ్యక్తిగతంగా మా కాంగ్రెస్ పార్టీ నాయకులను కూడా వ్యక్తిగతంగా దూషించడం జరిగింది. అది ఎంతవరకు సమంజసం, ఎంతవరకు కరెక్ట్ మీరు మాట్లాడటం? ఆలోచించుకొని మాట్లాడండి.
ప్రకాష్ గౌడ్ అండి. మా వార్డులు రెండు, పన్నెండు, పదమూడు కొల్లూరు. సమస్య ఏంటంటే నా దగ్గర నూట నలభై ఐదు ఎకరాల పొలం తీసుకుంది రైతులు, ఎనభై మంది రైతుల దగ్గరికి వెళ్ళి పొలం తీసుకొని సుమారు పదహారు వేల డబల్ బెడ్రూమ్లు కట్టింది. ఆ డబల్ బెడ్రూమ్లల్లా మా ఎనభై మంది రైతులకు ఇప్పటికైనా ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యే అయినా సరే, మున్సిపల్ చైర్మన్ గారైనా సరే, ఎవరన్నా వాళ్లకు వెనక ఉండి ఒక్కరికన్నా డబల్ బెడ్రూమ్ ఇప్పించినట్టయిన సందర్భాలు ఉంటే వాళ్ళు నా మీద ఏ దావా చేసినా సరే దానికి నేను అంగీకరిస్తున్నా. మీ సందర్భంగా ఈ మున్సిపాలిటీ మొత్తం పదిహేడు వార్డులు ఉన్నాయి తెల్లాపూర్ మున్సిపాలిటీలలో. నేను ఇప్పటిదాకా ఎనభై మందికే చెప్పిన. ఈ తెల్లాపూర్ మున్సిపాలిటీలలో ఇప్పుడు ఉన్నాయి కదా తెల్లాపూర్లో మూడు నాలుగు కాలనీలు, ఆ కాలనీలలో ఏ ఒక్కరికి ఇప్పించినా సరే చైర్మన్ కానీ తోటి కౌన్సిలర్లు అయినా సరే ఎవరికన్నా ఒకరికి రికమెండ్ చేసి మా ఊర్లో ఉన్న ఎనభై మంది ఎప్పుడు పోయినా ఎమ్మెల్యే సాబ్ దగ్గర పోవాలి, అయ్యా దొర దండం పెట్టాలి, ఆ పుండ్రాబాయ్ చేస్తా కానీ పోండి. అందులో ముఖ్య లీడర్లు ఉంటారు ఒక నలుగురు పేర్లు, వాళ్ళ పేర్లు చెప్పదలుచుకోలే నేను. కానీ ఇక వాళ్ళని తోలుకొని పోవాలి, ఆడ బయట కూకుని పెట్టాలి, లోపటాలు చాయ్ పాన్ నీళ్ళు తాగాలి, బయటికి రావాలి, నడు చేస్తానాడు ఎమ్మెల్యే సాబ్. అట్లా తిరిగి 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 ఐదేళ్ళు గడిచిపోయింది వాళ్ళది, ప్రభుత్వమే మారిపోయింది. కానీ ఇప్పటి వాళ్ళకి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయలే. నేనేమంటున్నానంటే ఇప్పుడు మా దగ్గర కొల్లూరుకు పోయేది ఒక రోడ్డు ఉంది, విలేజ్లోకి వచ్చేది. ఏదో మా విలేజ్లో అందరు ఎప్పటి నుంచో డెబ్బై ఏళ్ళ సా ఆశ అని చెప్పి అంబేద్కర్ విగ్రహం నిలబెట్టిర్రు. ఇదే టీఆర్ఎస్ ప్రభుత్వ నాయకులు కావాలని రోడ్డుకి ఎంట్రన్స్లో ఛత్రపతి శివాజీ నిలబెడదామని తోడిర్రు, ఒక దిమ్మె గిట్ట కట్టిర్రు, మీకు గిట్ట తెలుసు, దాని గురించి చెప్పాల్సిన పని లేదు. ఎమ్మెల్యే సాబ్ వచ్చిండు, కొబ్బరికాయ కొట్టిండు, పోయిండు. మేము ఆయన ఏదన్నా సమస్య చెప్పుకుందాం అనుకుంటే హైదరాబాద్కి వెళ్ళి పైల్మాన్ వస్తాడు చూడు, ఇక ఆయన చుట్టూ బౌన్సర్లు ఉంటారు చూడు, మమ్మల్ని ఓనియకుండా మా సమస్య చెప్పుకోకుండా. అయితే నేను ఒకసారి గిట్లనే ఫోన్ చేసిన, ఎమ్మెల్యే గారు ఇది రోడ్డుకు చాలా ఇబ్బంది అవుతుంది, ఇరుకుగుంది, ల్యాండ్ అయిన రాజేష్ అని అక్కడిక్కడ కాంపౌండాలు పెట్టుకున్నానా, ఇది రోడ్డుకు చాలా ఇబ్బంది అవుతుంది అంటే, అట్లా నా తమ్మి నేను పక్కకు కొట్టినా కదా తమ్మి, నేను దాన్ని చూస్తాలే అని ఒక ఆయనతో మా ఊరు పెద్ద మనిషితో ఎంక్వైరీ చేసుకొని ఫలానా ప్రకాష్ గౌడ్ ఫోన్ చేసిండు, దాని ఏం సమస్య చూడంటే నేను ఆ సమస్య లోపే లోపలనే దాన్ని దిమే నిలబెట్టేసిర్రు. ఇక మేము కలెక్టర్కు ప్రజావాణిలో పోయి కలెక్టర్కి ఇచ్చి కోర్టులో పోయి స్టే తెచ్చుకొని అయిపోయింది. నేను ఏమంటున్నా అంటే ఇప్పటిదాకా ఇక అందరు మాట్లాడిర్రు, వాళ్ళ గురించి మాట్లాడితే మళ్ళీ మనము చిన్నబుచ్చుకున్నట్టు అవుతుంది. ఒక ఆయన అంటుండు, మీరు వంద వస్తే మేము నూట యాభై మంది అంటున్నాం. ఓకే రైట్, కాదంటలే. ఒక కబడ్డీ దిగినప్పుడు ఎవడో ఒకడో ఓటమి గెలుపు అయితేనే ఉంటుంది, అది సహజం, ఓటమి గెలుపు అనేది. నేనేమంటే నువ్వు ప్రజలల్లా మన్ననలు పొందితే ఇప్పుడున్న మున్సిపల్ ఆఫీసు, కమిటీ హాలు, ఇప్పుడు అదేదో పక్కన ఇంకోటి షాపింగ్, వెజిటేబుల్ షాపింగ్ సెంటర్, అవన్నీ మేము పోయిన సంవత్సరం మీరే ఎమ్మెల్యే గారిని పిలిచిర్రు, అందరు చేసారు. మా కౌన్సిలర్లను చిన్న చూపు చూసిండు ఆ రోజు. నేను ఇదే అంబేద్కర్ స్టాచ్యూ కాడ మీటింగ్ పెట్టి రవీణతో ప్రెస్ మీట్ ఇచ్చిన, కమిషనర్ గారు మీరు ప్రోటోకాల్ ప్రకారం మా వాళ్ళకి ఎవరికి ఇంటిమేషన్ ఇవ్వకుండా మీరు ఎట్లా చేస్తారని ఇచ్చిన, దానికి సమాధానం రాలే. మేము వచ్చి అప్పుడు వన్ ఇయర్ కావచ్చు, మూడు రెండు నెలలు కావచ్చు నాకు తెలిసి, రెండు నెలలు అయిందా రవేనా? రెండు నెలలు ప్రభుత్వంకి వచ్చి మీరే ఎమ్మెల్యేతో చేసుకుంటారు, అన్నీ మీరే చేసుకుంటారు, అన్నీ మీరే చేస్తారు. ఇప్పుడు ఏమో మీరు రెండేళ్ళు అవుతుంది వచ్చి ఏం చేస్తలేరు, డెవలప్మెంట్ ఏం చేస్తలేరు అంటే ఆగుతుంది, అది చేస్తారు. మినిస్టర్ గారు ఉన్నారు, జిల్లా మినిస్టర్ ఉన్నాడు. ఇప్పటికైనా ఆయన ఒక్కటే అంటుండు, మొన్న మేము గిట్ట పోయినాం, తమ్మి ఏది ఉన్నా అక్కడ పదిహేడు మంది కౌన్సిలర్లు, మాజీ చైర్మన్ గారు ఉంటారు, ఆమె ఆధారంలోనే మనం చేసి ముందుకు పోదామన్నట్లు లెక్కలనే అంటుండు. కానీ వాళ్ళు ఏమొద్దు మనం చేసుకుందామని చెప్తలేడు. ఆయన అనేది ఏంటంటే ఏ సక్రమంగా పని చేసేది ఉంటే ముందుకు పోవాలి. ఇప్పుడున్న రోజులలో ఎవ్వరికి ఎవడు భయపడాడు బైసాబ్, నేను రిక్వెస్ట్ చేసి చెప్తున్నా, ఇప్పుడున్న రోజులలో ఎవ్వరికి ఎవరు భయపడే ప్రసక్తి లేదు. మీరు అనుకుంటారు మాకు కాంగ్రెస్ వాళ్ళకు ఒకరికొకరు శుద్ధి లేదన్నట్లు లెక్కల, మా కాంగ్రెస్లో ఒక నాయకత్వం అనేది ఉంటుంది, ఒక నాయకుంద కార్యకర్తగానే పనిచేస్తాం మేము. ఇప్పటికీ ఏడా కాలర్ ఎగరేసిన రోజులు లేవు. నేను ముప్పై సంవత్సరాలు అవుతుంది నైన్టీన్ నైంటీ ఫైవ్లో చేరిన కాంగ్రెస్లో, ఇగో టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లోకి వచ్చిన. నేను రామచంద్రాపురంలో సింగిల్ డిజిట్ మీద గెలిపించిన ఎంపీటీసీని, సింగిల్ డిజిట్ మీద, రత్నం గారు తెల్లాపూర్ ఎంపీటీసీ. ఇప్పటికైనా మీకు ఒక ఆయన నెంబర్ ఇస్తే ఆయన నెంబర్ పెట్టుకోండి మీరు, ఫింగర్ జ్ఞానేశ్వర్ అని ఉంటాడు, సింగిల్ డిజిట్గా.
ఇదే వార్డ్ మెంబర్ టూ థౌజండ్ టూలో బ్రహ్మచారి అని ఉండే, ఆయనను ఒకటే పార్టీగా ఇదే హైకమాండ్ అశోక్ నగర్ రాజేష్ని ఉప సర్పంచ్ చేస్తామంటే కానీ లేక బ్రహ్మచారిని. ఇది రాజకీయం, వెన్నుపోటు పొడుచుడు కాదు రాజకీయం. ఎక్కడ టీఆర్ఎస్, ఎక్కడ అసలు మీ పార్టీకి స్థితిగతులు ఉన్నాయా? ఇంతకు ఎమ్మెల్సీ మేడం మొన్ననే శాసన మండలి ఏమన్నది, పది సంవత్సరాల నుంచి మనం బీకింది ఏముందిరా బాబా అన్నాక ఇంకెవ్వరేం చేయాలి చెప్పండి, మేమేం చేయాలి మీరు చెప్పండి. నేనేమంటున్నా భాయ్ సాబ్, ఏ రోడ్లు చేసినా ఏం చేసినా అందరి సహాయ సహకారాలతోనే. ఇప్పుడు పదిహేడు మంది కౌన్సిలర్ మీటింగ్ పెడితేనే బాడీ తీర్మానం అవుతుంది, ఏ నలుగురు చేస్తే తీర్మానం కాదు. ఇప్పుడు మా సీఎం గారు అసెంబ్లీలో కేసీఆర్ రా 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 అని పిలిచిండు, ఒక సంతకం పెట్టిండు పోయిండు. ఇప్పుడు ఇంతమంది ఉన్నారు, అందరు పోటీ చేసిన వాళ్ళే ఎవరు పదిహేడు మందిలా, ఎవ్వరికి తెలియనోడు లేడు. మినిస్టర్ తెలిసినోడు ఉంటారు, సెంట్రల్ గవర్నమెంట్ అన్నీ తెలిసిన వాళ్ళు ఉంటారు. నేనేమంటున్నా అంటే ఏ పని చేసినా ఇప్పుడు ఆడ మాట్లాడేది మీరు ఒకటి గమని గమనించారో లేదో, ఎప్పుడు మాట్లాడినా తెల్లాపూర్ గ్రామము ఎంఏజీ గ్రామమే అనే టాక్ వస్తుంది అక్కడ. తెల్లాపూర్ మున్సిపల్ టాకే వస్తలేదు అక్కడ. ఇప్పుడు వెల్మెల రెండు వార్డులు ఉన్నాయి, నాగుల్పల్లి రెండు వార్డులు ఉన్నాయి, కొల్లూరులో రెండు వార్డులు ఉన్నాయి, ఉస్మాన్ నగర్ ఒక్క వార్డు ఉంది. తెల్లాపూర్కి వచ్చే వరకల్లా పది వార్డులు ఉన్నాయి. సరే, మీ పది వార్డుల మెజార్టీ ఉన్నది, మేము గిట్ట ఒప్పుకుంటాం. మేము సింగిల్ డిజిల్గా ఛాలెంజ్ చేసి గెలిచిన నేను కొల్లూరులో తెలుసా, రెండు వార్డులు ఛాలెంజ్ చేసి. ఇదే మేడం అన్నది మమ్మల్ని కొల్లూరులో, ఏం మయూరి రాజ్గౌడ్ గారు మీకు రాసిచ్చిర్రా కొల్లూరు అంటే, ఎస్ రాసిచ్చిర్రు మాకు, నీకు నీ వాడు ఎట్లా రాసిచ్చిరో నా వాడు నాకు అట్లా రాసిచ్చిర్రు. నేనేమంటున్నా అంటే ఏదైనా సరే ఒక ప్రోగ్రాం అందరినీ కలుపుకొని పోతేనే పని అవుతుంది. వ్యక్తిగతంగా విమర్శలు చేసుకొని ఇవన్నీ మాట్లాడుకొని కరెక్టు కాదు.